హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. Two to four days dispatch time. జనరల్గా అయితే ఇప్పుడు మండే నుంచి ఇమ్మీడియట్ డిస్పాచ్ చేస్తామండి. ఇవాళ బుక్ చేసుకుంటే ఈవినింగ్ ఆర్ నెక్స్ట్ డేనే డిస్పాచ్ చేసేస్తాం, ఓకేనా? వన్ డే డిస్పాచ్ టైము, మీకు five to seven days delivery time అండి, ఓకేనా? ఇమ్మీడియట్ డిస్పాచ్ చేస్తాం ఇక ఇక నుంచి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇది పోస్ట్ అండ్ డిటీడీసీ మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయండి. మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ తీసుకోవటం అయితే అస్సలు మర్చిపోవద్దండి. అండ్ మీరు ఇచ్చేటప్పుడు అడ్రస్ కూడా కంప్లీట్గా అయితే ఇవ్వండి, ఓకేనా? ఒకవేళ రిటర్న్ వచ్చిందనుకోండి, షిప్పింగ్ అనవసరంగా మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది, అంతే కదా. మళ్ళీ పే చేస్తేనే తీసుకొస్తారు కాబట్టి మేము ఒకసారి ఫ్రీ షిప్పింగ్ నేను పెట్టగలను. నెక్స్ట్ టైం ఒకవేళ రిటర్న్స్ వస్తే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. కాబట్టి దయచేసి కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి. ఇంత బుక్ చేసుకుంటున్నారు కదా, అడ్రస్ ఒక నిమిషం స్పెండ్ చేసి కంప్లీట్గా అడ్రస్ ఇవ్వడానికి ట్రై చేయండి. కింద డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలనేది కూడా మెన్షన్ చేయండి. ఇది ప్రాసెస్ అయితే మీకు ఒక ఒక టూ డేస్లో ట్రాకింగ్ ఐడి రాకపోయినా, ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు ప్రోడక్ట్ రీచ్ కాకపోయినా ఇంటిమేట్ చేయటం మర్చిపోవద్దండి. మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి. నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్స్, ట్రాకింగ్ లింక్స్ ఇస్తాను. మీరు దేంట్లో చెక్ చేసుకోవాలి, ఏ వెబ్సైట్లో అని చెక్ చేసుకోవాలనేది ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇంకెనీ డీటెయిల్స్ కావాలి అన్నా సరే డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకసారి చెక్ చేసేయండి. అండ్ వాట్సాప్లో అడగాలండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి వాట్సాప్లో అడగండి. యూట్యూబ్లో అడుగుతున్నారు, అది ఎప్పుడో కానీ చూడలేమండి, కమెంట్స్ వస్తామాను. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను కదా, దాంట్లోనే అడగండి, ఓకేనా? అండ్ ఇంకా మీకు తెలిసిన ప్రోడక్ట్ కోసమైనా అట్లీస్ట్ మీరు కావాల్సిన మీకు కావాల్సిన ప్రోడక్ట్కైనా కోసమైనా అట్లీస్ట్ ఇక్కడ వినండి డిస్క్రిప్షను. ఏమీ వినకుండా డైరెక్ట్గా వచ్చి అడుగుతున్నారు అంటే మీకు అనిపిస్తుంది నేను ఒక్కదాన్నే కదా అని. చాలామంది అడుగుతారండి. నైంటీ పర్సెంట్ అసలు టక్ టక్న చూసుకొని వచ్చేసి డీటెయిల్స్ అంతా కూడా మళ్ళీ మొదటి నుంచి వాట్సాప్లో అడుగుతున్నారండి. దయచేసి అట్లీస్ట్ ఇంట్రడక్షన్ వినండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గర అయినా దయచేసి క్లియర్గా విని బుక్ చేసుకోండి, ఓకేనా? సన్నని చైన్ అని చెప్తే బ్రాడ్గా ఉందనుకుంటున్నారు, బ్రాడ్గా ఉంటుంది అని చెప్తే సన్నని చైన్ అనుకుంటున్నారు, ఇక్కడ ఫోటోలో తెలియడం లేదని చెప్పి అనుకుంటున్నారు. క్లియర్ డిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత కూడా దయచేసి విన వినే బుక్ చేసుకోండి ఏదైనా సరే, ఓకే. అది పంచలోహందా కాదా, పంచలోహందా అయితే ఎగ్జాక్ట్ ఇది పంచలోహం అని చెప్తాను, లేదంటే అది కాపర్ బేస్ ఇది ఇమిటేషన్ అని, లేదంటే యాంటిక్ దాన్ని నేను క్లియర్గా ఏదైతే ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్ ఇక్కడ ఇస్తానండి. ఏదైనా మర్చిపోయినా ఒకవేళ నేను చెప్పకపోయినా మీరు అడిగితే నేను ఖచ్చితంగా చెప్తాను.
అలా అని చెప్పి అసలు అంటే మీకు కావాల్సింది దయచేసి వినండి. అది నేను చెప్పేది ఏంటంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గరైనా నీట్గా విని బుక్ చేసుకోండి, ఓకేనా? పాలిష్డా అన్పాలిష్డా అన్నీ వినండి, ఓకేనండి. అండ్ ఇప్పుడైతే చూద్దాం వన్ బై వన్. ఫస్ట్ వచ్చేసి మనకి ఈ ఇయర్ రింగ్స్ అండి. చూడండి చాలా బాగుంటాయి. పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిన ear rings. Okay, screw back వస్తుంది. ఇది చూడండి మీకు స్క్రూస్, ఓకే చిన్నగానే వస్తాయండి. అండ్ ఇలా ఉంటాయి మనకి ఫిట్టింగ్ అనేది. ఓకే, పంచలోహం పైన గోల్డ్ ప్లేటింగ్ ఉంటుంది, బాగుంటుందండి. గోల్డ్లో చేయించుకున్నట్టుగా నీట్గా ఉంటాయి. మనకి బడ్జెట్లో వస్తున్నాయి. పంచలోహమైన మరీ ఎక్కువ కాస్ట్ కాకుండా బెస్ట్ ప్రైస్లోనే వస్తున్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. Two ninety nine with free shipping అండి. పెద్ద స్టడ్ వచ్చి కింద చిన్న హ్యాంగింగ్ డ్రాప్ లాగా వచ్చింది, దాంట్లో కూడా స్టోన్స్ వచ్చాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Two ninety nine with free shipping. ఇది వచ్చేసి కంప్లీట్ వైట్లో అండి. ఫుల్ వైట్లో కావాలి అనుకునే వాళ్ళు చూసుకోండి. Okay, two ninety nine with free shipping. Next వచ్చేసి మనకి సింపుల్ జుమ్కాస్ అండి. ఇవి చూసుకోండి, చిన్న studs వచ్చి బ్యాక్ మనకి డిటాచబుల్ జుమ్కాస్ వస్తాయి. ఓపెన్ చేసి ఓన్లీ studs కావాలి అన్న వేసుకోవచ్చు. అండ్ స్క్రూ మిడిల్లోనే వస్తుంది, చూసుకోండి. పెద్ద స్క్రూ వస్తుంది, స్టడ్ అంత స్క్రూ ఉంది. అండ్ ఇవి వచ్చేసి డ్యామేజెస్ కూడా కాదండి, ప్రతి దానికి వస్తుంది. స్క్రూకి జస్ట్ అటాచ్మెంట్ అనమాట, అది రిమూవ్ చేసిన నార్మల్ స్క్రూ ఉంటుంది, ఓకేనా. పాలిషింగ్ వేసినప్పుడు జస్ట్ హోల్డింగ్ కోసం ఇచ్చినవి. ఓకే, స్క్రూ బ్యాక్ వస్తుంది. స్క్రూ అనేది మిడిల్లోనే వచ్చిందండి, చిన్నగా వచ్చేసాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం studs వస్తాయి, పంచలోహంలో వచ్చేస్తాయండి మనకి. పంచలోహం ఇయర్ రింగ్స్లో మనకి కావాలి, పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. క్యూట్ జుమ్కాస్ వస్తాయండి. మీరు కావాలి అని అంటే జుమ్కాస్ రిమూవ్ చేసుకొని ఓన్లీ studs కూడా యూజ్ చేయొచ్చు, అది కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి only three thirty free shipping అండి. Three thirty free shipping, cute jhumkas. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. దీంట్లో studs డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, సో మీరు ఏదైనా వేసుకోవచ్చు. ఓకే ఓకే వీటిలోని మీరు ఓన్లీ studs కావాలి అన్నా తీసుకోవచ్చు ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇవి ఇలా సింగిల్గా మీకు studs కావాలి, జుమ్కాస్ వద్దు, చిన్న చిన్న studs కావాలి అని అంటే studs సెపరేట్గా ఇస్తానండి, తీసుకోవచ్చు. ఓకే, సేమ్ studs మనకి ఇలా కాంబోలో వస్తాయి. లేదు మీకు సింగిల్ స్టడ్డే కావాలి అని అంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఎందుకంటే వచ్చిన దాంట్లో నేను వంద అక్కడ షిప్పింగే పే చేసి ఇవ్వలేను కదా. సిమ్ చిన్నవి అయినప్పుడు షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీకు కాంబోలో వచ్చేసింది ఫ్రీ షిప్పింగ్లో. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చిన్న చిన్న studs అండి, స్క్రూ బ్యాక్ వస్తాయి, ఇలా కాంబో వస్తుంది. అండ్ దీనికి కూడా జుమ్కాస్ వేసుకోవచ్చు అండి. ఇందాక చూపించాను కదా, ఆ జుమ్కా ప్యాటర్న్ వచ్చింది. మీకు studs కూడా కావాలి అని అంటే విడిగా ఇస్తాను. టూ studs మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన studs, పంచలోహం studs. ఓకేనా.
స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మాకు ఓన్లీ studs వద్దండి, ఓన్లీ జుమ్కాస్ కావాలి అని అనుకుంటే కనుక జుమ్కాస్ తీసుకోవచ్చు అండి. ఇదిగో డిటాచబుల్ కదా, సో ఇలా రిమూవ్ చేసుకొని మీకు ఈ స్టడ్కి ఇందాక ఇట్లా ఇలా ఉంది కదా jhumka with stud. So only మాకు జుమ్కా కావాలి, మా దగ్గర studs ఉన్నాయి, వేటికైనా చిన్న చిన్న studs కానీ లేదంటే సింగిల్ స్టోన్ వచ్చిన studs కానీ సింపుల్గా జుమ్కా వేసుకోవచ్చు అండి. అలాంటి వాటికి వేసుకుంటాము అని అనుకుంటే మీరు జుమ్కా సెపరేట్గా తీసుకోవచ్చు అండి. ఇవి ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే తీసుకోండి. చూడండి మనకి జుమ్కా అనేది సింపుల్గా ఏమైనా కిడ్స్కి కూడా తీసుకోవచ్చు అండి. కిడ్స్కి ఏదైనా చిన్న ఇయర్ రింగ్స్తో పాటుగా ఇలా పెట్టేయచ్చండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో గోల్డ్ లుక్ వస్తాయి. ఓన్లీ జుమ్కాస్ కావాలి అన్న తీసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది, మంచిగా థిక్నెస్తో చక్కగా వచ్చాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ జుమ్కాస్ వచ్చేసి మనకి one fifty plus shipping extra. మీరు ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి హై క్వాలిటీ మీకు ప్రీమియం మైక్రోప్లేటింగ్ డబుల్ పాలిషింగ్లో వస్తాయండి. మీరు డైలీ వేసుకున్న ఇవి six months polish guaranteed jhumkas. Okay, లేదంటే ఇవి కూడా అండి డిటాచబుల్ జుమ్కాస్ అన్నమాట. ఇవి జుమ్కా అండ్ జుమ్కా అనమాట. రెండు జుమ్కాలు వస్తాయి డబుల్. ఇక్కడ హుక్ చూసారా మీరు, ఎనీ ఏదైనా ఏ స్టడ్కైనా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పొడుగ్గా కావాలి అని అనుకుంటే ఇది తీసుకోవచ్చండి. ఓకే, ఇవి కూడా అంతే, మనకి పాలిషింగ్ సిక్స్ మంత్స్ ఈజీగా వస్తుంది డైలీ వాడుకుంటే. హాట్ వాటర్ జనరల్గా మైక్రోప్లేటింగ్ వచ్చినవి హాట్ వాటర్ తగలకుండా యూజ్ చేసుకోండి, ఎక్కువ లైఫ్ టైం అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ ఫైవ్ పడుతుందండి. One sixty five plus shipping extra. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఓకే, ఇంత పొడుగ్గా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? వచ్చేసి ఇంకొక కాంబో అండి. ఇందాకటి వాటికంటే ఇది ఇంకొంచెం చిన్నగా వచ్చేస్తాయి. ఇది ఇందాక చూసాం కదా, వాటికంటే కొంచెం చిన్నగా, but same quality, complete micro ప్లేటింగ్లో వస్తుంది. ఇది కావాలి అని అంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి combo. Okay, four fifty free shipping. పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన చిన్న చిన్న studs అండి. చాలామంది పెద్దవి చూపించినప్పుడు చిన్నవి అడిగారు, సో తీసుకొచ్చాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కాంబో వచ్చేసింది four fifty with free shipping, పంచలోహం studs. Okay, next వచ్చేసి మనకి ఇదిగోండి ఈ ఇయర్ రింగ్స్. ఓకేనా? వైట్ స్టోన్ కాకుండా మనకి ఇలాగా ముత్యం వస్తుందండి, పర్ల్ ఫిక్సింగ్ వస్తుంది లోపల. ఇలా ఫ్లవర్ షేప్లో ఉంటాయి, స్క్రూ బ్యాక్ వస్తుంది చూడండి.
ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Three fifty with free shipping. పర్ల్తో బాగుంటాయండి చక్కగా. ఓకేనా? అండ్ ఇంకొకటి ఇవి వాటికంటే కొంచెం చిన్నగా ఉంటాయి, సేమ్ పర్ల్తో వస్తాయండి. ఇలా కావాలి అని అనుకుంటే ఇవి బుక్ చేసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ చూసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి త్రీ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్ studs రెండు కూడా. ఓకేనా? గిఫ్టింగ్ పర్పస్కైనా చాలా బాగుంటాయి. స్క్రూ బ్యాక్ వస్తుందండి, మంచి ప్రైస్లో కూడా వస్తున్నాయి. ఓకేనా? ప్యూర్ పంచలోహం పైన complete micro plating studs. Next వచ్చేసి మనకి ఇదిగోండి ఈ ఇయర్ రింగ్స్ స్క్రూ బ్యాక్ పంచలోహంవి, చిన్న జుమ్కాస్ వస్తాయి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, చిన్న చిన్న జుమ్కాస్. ఓకేనా? ఇదిగోండి, కిడ్స్కి కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ఈ చూడండి గొట్టం చూసుకోండి, థిక్నెస్ అనేది చిన్నగా హ్యాంగ్ చేసి ఇచ్చారు. కిడ్స్కి నచ్చుతాయి అని అనుకుంటే మ్యాచ్ చేయొచ్చు అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. చిన్న జుమ్కాస్ ఇవి ఇవి ఈ జుమ్కాస్ సెపరేట్గా కావాలి అన్నా ఇస్తానండి. దీనికైతే అటాచ్డ్ వచ్చింది, లేదు మాకు ఈ చిన్నవి కావాలి సెపరేట్గా అయినా నేను ఇస్తాను. ఓకే, ఇవి కూడా అంతేనండి, three thirty free shipping. Pure పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిన చిన్న క్యూట్ జుమ్కాస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రీమియం పాలిషింగ్లోనే వస్తుంది. ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయి. డిఫరెంట్ మోడల్ అనమాట. నెక్స్ట్ పంచలోహంలో టార్టాయిస్ రింగ్స్ అడుగుతున్నారండి. ఈ మోడల్ అయితే ఉన్నాయి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ అండి. మెటల్ అనేది మీకు లైఫ్ టైం గ్యారెంటీడ్. ఓకేనా? ఎయిటీన్లోది మీకు అన్నీ ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. ఓకేనా? ఫిఫ్టీన్ దయచేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు మీకు ఏ సైజ్ కావాలి అని అంటే ఆ సైజ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ట్వెల్వ్కి థర్టీన్కి మధ్యలో వచ్చింది. టార్టాయిస్ రింగ్స్ చాలామంది అడుగుతున్నారు కదా, సో ఇది నచ్చింది అని అనుకుంటే ఇలా తీసుకోండి. Thirteen size, full white, eighteen, thirteen size, ఇది కూడా ఎయిటీన్ అండి. ఓకేనా? టార్టాయిస్ రింగ్స్ అండి, ప్యూర్ పంచలోహం. బయట మీకు ఎటువంటి పాలిష్ లేదు. మెటల్ అయితే లైఫ్ టైం వస్తుంది. డైలీ యూజ్ చేసుకోవచ్చు, but no stone guarantee. Metal అయితే మీకు లైఫ్ టైం వస్తుంది. బయట మీకు ఎటువంటి పాలిష్ లేదు. స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదు. ఓకేనా? హాట్ వాటర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సైజెస్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. టార్టాయిస్ రింగ్స్ అండి, అంటే ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చి చూస్తున్నారు కదా, ఇదిగోండి, ఇంత మందంలో వచ్చాయి. బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి each two fifty free shipping అండి. Two fifty with free shipping, pure పంచలోహం finger rings. Next వచ్చేసి ఈ రింగ్స్ అండి, రెడ్ స్టోన్వి. ఇవి క్వాలిటీ వస్తాయండి. అండ్ బ్యాక్ సైడ్ క్లోజ్డ్ ఉంటుంది కాబట్టి కాస్ట్ అయితే పడుతుంది. సైజ్ కూడా చెప్తాను. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, స్టోన్ ఫిక్సింగ్ కూడా మంచిగా వచ్చిందండి, చూసుకోండి. అండ్ స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, దానివల్లనే ప్రైజింగ్. వీటిలో మీకు ఏది కావాలి అన్నా బుక్ చేసుకోండి. చూసుకోండి, మందంగా చూసుకోవచ్చు, మంచిగా ఫినిషింగ్ వచ్చింది. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ యూజ్ చేసేసుకోవచ్చు అండి. మంచిగానే వచ్చింది స్టోన్ ఫిక్సింగ్. ఓకే, చాలా క్వాలిటీ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Each three fifty free shipping అండి. ప్రైజింగ్ పడింది because of stone and metal కూడా హై క్వాలిటీ వచ్చింది. గోల్డ్ రింగ్ లాగే ఉందండి. ఇదైతే సింగిల్గానే ఉంది. నేను శాంపిల్కి చాలామంది అడుగుతున్నారు సింగిల్ స్టోన్ రింగ్స్. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం అండి. ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ సిక్స్టీన్కి సెవెంటీన్కి సైజ్ మధ్యలో, సిక్స్టీన్ సైజు. ఓకేనా, సెవెంటీన్ సైజు. స్క్రీన్ షాట్ ఇట్లనే తీసుకోండి దయచేసి. మళ్ళీ నన్ను ఈ సైజ్ ఉందని చెప్పి అడుగుతున్నారు. ట్వంటీ సైజ్ అండి, అందుకే కొంచెం టైం అయినా సరే చెప్తున్నాను, తర్వాత మీకు కూడా టైం వేస్ట్ అవ్వకూడదు కదా. ఎయిటీన్ సైజు ఇమ్మీడియట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాను రింగ్స్, అందుకని. ప్యూర్ పంచలోహం అండి, బయట మీకు పాలిష్ లేదు. హెల్త్ బెనిఫిట్స్ కోసం కావాలి అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. హాట్ వాటర్లో కూడా తడిపేయచ్చండి, ఏమీ కాదు. ఏ స్నానం చేసినప్పుడల్లా తీయాల్సిన పని లేదు. మ్యాక్స్ అన్ని రింగ్స్ ఎయిటీన్ సైజ్ వచ్చాయి మ్యాక్సిమమ్. ఈ స్క్వేర్ ప్యాటర్న్ది అయితే నైన్టీన్ సైజ్ వచ్చిందండి. బాగుంది ఇది. ఇది కొంచెం రెడ్ కలర్ కాదు, పింకిష్ రెడ్ స్టోన్ లాగా అలా వచ్చింది, చూసుకోండి. ఓకేనా, సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎగ్జాక్ట్ రెడ్ అనుకోండి. ఓకేనా, బాగున్నాయి. కావాలి అని అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యాక్ సైడ్ అయితే క్లోజ్డ్ వచ్చింది, అందుకే మనకి కాస్ట్ పడింది. బట్ రింగ్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి, చాలా మంచి ఫిక్సింగ్ వచ్చింది. ఓకేనా, ప్యూర్ పంచలోహం, మీ బాడీలో ఉన్న హీట్ని అబ్జార్బ్ చేసుకుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుందని చెప్తారు కదండి పంచలోహంది. సో బెనిఫిట్స్ చాలామంది అడుగుతున్నారు ఏంటి అని. ఇవి మీరు గూగుల్ సెర్చ్ చేయొచ్చండి పంచలోహం బెనిఫిట్స్ కోసం. అన్పాలిష్డ్ డైలీ వేర్ మీరు యూజ్ చేసే కొద్దీ ఇదే కలర్లో షైనింగ్ అనేది వస్తూ ఉంటుంది.
వచ్చేసి ఈ ఫింగర్ రింగ్స్ అండి. ఇవి కూడా క్లోజ్డ్ వచ్చాయి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్. కొంచెం బాయ్ కిడ్స్కైనా అలా అయినా తీసుకోవచ్చు, లేడీస్కైనా సరే తీసుకోవచ్చు అండి. ఓకే, ఇది సింగిల్ ఉంది, బాగా వచ్చిందండి. థిక్నెస్ వచ్చాయి, మందంగా ఉన్నాయి, బ్యాక్ సైడ్ క్లోజ్డ్ ఉన్నాయి. ఓకే, మీరు వన్ థర్టీ రింగ్స్ లేదంటే మనము సన్నని రింగ్స్ చూసాం కదండి, వాటికి వీటికి థిక్నెస్ వేరీ అవుతుంది. దయచేసి కంప్లీట్గా చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. థిక్నెస్ వచ్చింది, వెయిట్ వచ్చాయి, చక్కగా ఉన్నాయి, మీకు వర్త్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి two eighty free shipping each, two eighty free shipping అండి. అండ్ ఇది టూ థర్టీ రింగ్ కదా, సో చూసుకోవచ్చు, మీకు సైడ్లో చూస్తే అర్థమవుతుంది డిఫరెన్స్ కూడా. అండ్ బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వచ్చింది. ఓకేనా, మందంగా వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి స్టోన్కి కూడా మీకు హై క్వాలిటీ స్టోన్సే వచ్చాయి. నో స్టోన్ గ్యారంటీ, మెటల్ మీకు లైఫ్ టైం వచ్చేస్తుంది. నేను సైజెస్ కూడా చెప్తానండి, అవైలబుల్గా ఉన్నవి నేను మీకు చూపించాను, మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే. ఓకేనా. ఈ రింగ్ వచ్చేసి మనకి ఎయిట్ సైజ్ అండి, eight size, two eighty free shipping. ఇది టెన్ సైజ్ అండి, టెన్ సైజు. రెండు థర్టీన్ సైజ్ అండి. చూసుకోండి, ఇది కొంచెం థిన్గా వచ్చింది, కొంచెం ఫ్లవర్ ప్యాటర్న్ లాగా. ఓకే, సైజ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి అడిగే ముందు. వచ్చి ఫోర్టీన్ సైజ్ అండి, ఫోర్టీన్ సైజ్ రింగ్స్. ఓకేనా, ఫోర్టీన్ సైజు ఇది ఒకటే ఉందండి, చాలామంది అడుగుతారు, డిఫరెంట్గా ఉంది కదా ఇలా. ఓకేనా, ఇదిగోండి ఫోర్టీన్ సైజ్. ఫిఫ్టీన్ సైజ్ అండి. మీరు ఇలా సైజ్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏది కావాలో మార్క్ చేయండి. సైజ్ మీకు డిజైన్ అంతా తెలుస్తుంది కదా, క్లియర్గానే చూపించానండి అన్నీ కూడా. ఫిఫ్టీన్ సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ క్లోజ్డ్ వచ్చింది చూసారు కదా, మనకి బ్యాక్ సైడ్ స్టోన్ ఓపెన్ ఉంటే తక్కువ కాస్టే వస్తుందండి. ఓకే, వచ్చి సిక్స్టీన్ సైజ్, సిక్స్టీన్ సైజులో కనకపుష్యరాగం అండ్ ఎమరాల్డ్ పచ్చలు. Okay, sixteen size screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ టార్టాయిస్లోనే ఇంకొక మోడల్ అండి, తాబేల్ ring, two eighty free shipping each. Pure పంచలోహం, unpolished, daily wear, no stone guarantee, metal life time guarantee, pure పంచలోహం. Okay, ఫైవ్ మెటల్స్ వస్తాయి, బయట మీకు పాలిష్ లేదు. ఓకేనా? హెల్త్ బెనిఫిట్స్ కోసం అలా హ్యాపీగా తీసుకోవచ్చు, కిడ్స్కైనా వేయచ్చు. బట్ సైజెస్ అయితే చూపిస్తానండి, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ప్యూర్ పంచలోహం. ఇది వచ్చి సిక్స్టీన్ సైజ్ అండి, మార్క్ చేయండి కావాలి అనుకునే వాళ్ళు. సిక్స్టీన్ సైజు ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్, అంటే మనకి ఇలాగా టార్టాయిస్ వచ్చి మధ్యలో ఓం వచ్చిందండి. అండ్ ఇదిగోండి బ్యాక్ సైడ్ క్లోజ్డే ఉంది ఓం. ఓకేనా? గట్టి చేతే వచ్చింది కానీ అంత మందంగా లేవు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్టీన్ సైజ్. ఇది వచ్చేసి నైన్టీన్ సైజ్ అండి. ఇలా స్టార్ మోడల్ అలా వచ్చింది కదా, ఇక్కడైతే ఓం వచ్చింది, దీంట్లో మాత్రం స్టార్ వచ్చిందనమాట. నైన్టీన్ సైజు స్క్రీన్ షాట్ తీసుకోండి, మార్క్ చేయండి. మీకు ఇంకా ఇక్కడ యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వస్తుంది ఇదే షేడ్లో అనమాట. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సెవెంటీన్ సింగిల్ రింగ్ ఉందండి, సెవెంటీన్. ఓకేనా? ఇంక ఇదొకటి, ఇది కూడా ట్వంటీ వన్ సైజే. ఓకే ఓకేనా? ప్యూర్ పంచలోహం. అండ్ సైడ్స్లో మాకు ఇట్లా సైడ్స్ కూడా చూపించండి అని అంటున్నారు, చూసుకోండి అండి. ఓకేనా? ఒక దగ్గర అటాచ్మెంట్ వస్తుంది, కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయండి, ప్యూర్ పంచలోహం. ఓకే, థిక్నెస్ కోసం చూసుకోండి, ఫినిషింగ్ కోసం కూడా చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనండి. సెపరేట్గా ఇండివిజువల్గా పిక్స్ పెట్టడం అవ్వదండి, అందుకని ఇంత క్లియర్గా నేను వీడియోలోనే చూపిస్తున్నాను కాబట్టి దయచేసి ఇక్కడే చూసుకుని బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ప్యూర్ పంచలోహం రింగ్స్ అండి, చూసుకోండి. మీకు వాష్ చేస్తే షైనింగ్ అనేది యూజ్ చేసే కొద్దీ షేడ్ వస్తుంది, చూసుకోండి. థిన్గా వచ్చాయి మనకి. ఓకే, ఇది అతుకు అంతే. ఓకేనా? మేకింగ్లో ఎయిర్ బబుల్స్ వచ్చినా ఇలా వస్తుంది అంతే, డ్యామేజెస్ అయితే కాదండి, చూసుకోండి. ఇవి థర్టీన్ సైజ్ అండి, కాంబో వస్తుంది. థర్టీన్ సైజ్లో ఎవరికైనా కావాలి అని అంటే బుక్ చేసుకోండి. టూ రింగ్సే ఉన్నాయి అందుకనే కాంబో వేసాను. ఇలా బటర్ఫ్లైది ఒకటి బ్యాక్ క్లోజ్డ్ వచ్చింది. ఈ మోడల్ రెండు థర్టీన్ సైజ్లో, థర్టీన్ సైజ్ అండి. కావాలి అంటే బుక్ చేసుకోండి. క్లియర్గా చూపించాను కదా, three ninety nine free shipping. ఓకేనా? ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్, లైట్ వెయిట్లోనే వచ్చాయి, చూసుకోండి. బ్యాక్ సైడ్ కనిపించట్లేదు. ఓకే, డిఫరెంట్గా ఇలా త్రీ స్టోన్స్తో వచ్చింది. ఇవి విక్టోరియన్ bangles రీస్టాక్ వచ్చేసాయండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, చాలామంది అడిగారు, చాలా బాగుంటాయండి. టూ ఎయిట్ అయితే రాలేదు, టూ ఫోర్ టూ సిక్స్ మాత్రం వచ్చాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. విక్టోరియన్ విత్ రియల్ మోజోనైట్స్ అండి. ఇదిగోండి సిల్వర్ ఫాయిల్ వస్తుంది బ్యాక్ సైడ్, అందుకే మనకి కాస్ట్ పడుతుంది. బ్యాక్ సైడ్ క్లోజ్డ్ వచ్చింది విత్ ఫాయిల్, చూసారు కదా, అందుకే మనకి ఈ స్టోన్కి ఇంత షేడ్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. టూ ఎయిట్ అయితే లేదు, only two four and two six అయితే వచ్చాయి. నేను ట్రై చేస్తున్నానండి. సో టూ ఎయిట్ కూడా తెప్పిస్తాను. ఇప్పటికైతే ఇదిగోండి మనకి విక్టోరియన్ పాలిషింగ్ వస్తుందండి, మరి బ్లాక్ విక్టోరియన్ అయితే కాదు. ఓకే, చూస్తున్నారు కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ప్రైస్ అండి, six ninety nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Six ninety nine with free shipping. చూసుకోండి, లుక్ వైజ్ బాగుంటాయి. విక్టోరియన్ నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మధ్యలో మోజోనైట్స్, చుట్టూ సీజర్స్ వచ్చాయండి. ఇవి వచ్చేసి పంచలోహం జుమ్కాస్ అండి, చూసుకోవచ్చు. చాలా గుత్తు మేకింగ్ వస్తుందండి, అందుకే కాస్ట్ పడుతుంది. మళ్ళీ మనకి త్రీ త్రీ పర్ల్స్ ఉన్నవి లేదంటే సిక్స్ వర్డ్కి ఉన్నవి కంపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. కంప్లీట్ హ్యాండ్ మేడ్, ఎన్ని పర్ల్స్ మనకి ఇలా చుడతారో దాన్ని బట్టి కాస్టింగ్ పెరుగుతూ ఉంటుంది. పంచలోహం. ఓకే, పైన పాలిషింగ్ వస్తుంది, బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ వస్తుందండి. చూసుకోండి, ఇలా ఉంటుంది స్క్రూ అనేది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహం పైన microplating with complete handmade పర్ల్స్తో వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, seven fifty with free shipping. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా గుత్తు మేకింగ్ వచ్చింది, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా రీస్టాక్ వచ్చిందండి. ఇవి ఎప్పుడు వచ్చినా అయిపోతూ ఉంటాయి. ఇలా డిటాచబుల్. ఓకే, మ్యారేజ్ సీజన్ కదా, సో జెంట్స్కి కావాలి అని అన్న పులిగోరు with Lakshmi sorry with Ganesh pendant అండి. పులిగోరు నక్షి అనమాట. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి, అందుకే మనకి కాస్ట్ పడుతుంది. సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి, six eighty with free shipping. పులిగోరు high quality వస్తుంది అండ్ బిగ్ సైజ్ వస్తుంది అండ్ కంప్లీట్ స్టోన్ వస్తుందండి. ఇదంతా పర్ల్స్ కానీ చాలా బాగుంటుంది. ఈవెన్ పగడాలతో లేదంటే పగడం విత్ పర్ల్ మిక్సింగ్లో కూడా వేసుకుంటారు. డిటాచబుల్ వస్తుంది, ఎక్కడైనా పట్టేస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నక్షి అండి, నక్షిలో కంప్లీట్గా నక్షి గోల్డ్ లుక్ ఉంటుంది. పులిగోరు ప్రీమియం క్వాలిటీ వస్తుంది మీకు. కిడ్స్ ఇయర్ రింగ్స్ అండి, రింగ్ మోడల్. ఓకేనా, ఇలా ప్రెస్ చేసుకుని ఓపెన్ చేసుకునే టైప్. ఫ్రంట్ మనకి ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇలా వస్తాయి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుందండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో ఇలా ఇంత మందంగా చిన్నగా కిడ్స్కి అయినా తీసుకోవచ్చు, లేదంటే సెకండ్ ఇయర్ టాప్స్ ఈ మాత్రం యూజ్ చేస్తామనుకున్నా కూడా తీసుకోవచ్చు అండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. షిప్పింగ్ కాస్టే మనకి ఎక్కువ అవుతుందండి చిన్న చిన్నవి, అందుకనే మీరు ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో వేరే ప్రోడక్ట్తో తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మనకి నక్షీలో పగడం సెట్ అండి, అంటే నవరత్నాలు సెట్. ఓకే, నవరత్నాల్లో కావాలి అని అనుకుంటే చాలా ఫ్లెక్సిబుల్గా వస్తుంది, హెవీ హెవీగా ఉంటుంది, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. నక్షి అంటే మనకి ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. కంప్లీట్ అన్కట్స్ చూసారా, పోల్కి స్టోన్స్ లాగా చాలా మంచిగా వచ్చేసింది. ఇక్కడైతే పగడం వచ్చింది, కింద బీడ్స్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. గుత్తు మేకింగ్ వచ్చి ఇక్కడంతా మోనాలిసా బీడ్స్ వచ్చాయండి. ఓకే, సైడ్స్లో ఇట్లా వస్తుంది. నక్షి గోల్డ్లో వచ్చేసింది, హై క్వాలిటీ ఉంటుంది. ఫెస్టివల్స్కి కానీ లేదంటే మ్యారేజ్ సీజన్ కానీ కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ తీగలు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఓకేనా, ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి, కింద మేకింగ్ ఎంత చక్కగా వచ్చేసిందో. పుష్ బ్యాక్ వస్తుందండి, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, మంచి ప్రైస్లో వస్తుంది. Thirteen double nine free shipping అండి, thirteen double nine with free shipping. కావాలి అనుకునే వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అని అనుకోవద్దు, ఖచ్చితంగా బడ్జెట్ ఫ్రెండ్లీ ఏనండి. నక్షీది అన్కట్ స్టోన్స్, that నవరత్న వచ్చిన పీస్ చూడండి ఇలా ఉంటుంది finishing. Thirteen double nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ అయితే చూసుకున్నారు కదా, ఇలా అంత ఫ్లెక్సిబుల్గా ఉంది. ఓకేనా, నవరత్నాలు ఖచ్చితంగా నైన్ స్టోన్స్ ఉన్నాయి చూడండి. పగడం ఇదిగోండి, బ్లాక్, ఇవి నాకు ఎగ్జాక్ట్ తెలీదు, చూసుకోండి అన్ని స్టోన్స్ కలర్స్. ఇక్కడ ఫోర్ ఎయిట్ వచ్చాయా, ఇక్కడ ఒకటి. నవరత్నాలు నచ్చేవాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చి మనకి గివ్ అవే అండి. గివ్ అవే రూల్స్ తెలుసు కదండి. లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ ఉండాలి, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ అయితే ఉండాలి. అంటే లైక్ నెంబర్ ఇలా స్క్రీన్ షాట్ ఉండాలి, లైక్ థంబ్ పైన స్క్రీన్ షాట్ ఉండాలి, దా అక్కడే సబ్స్క్రైబ్డ్ అన్న స్క్రీన్ షాట్ కూడా ఉండాలి. ఓకే, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత స్టేటస్ పెట్టాలండి వాట్సాప్లో. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎన్ని వ్యూస్ వచ్చాయని స్క్రీన్ షాట్, ఇంతేనండి, సింపుల్. ఓకే, మీరు గివ్ అవే వచ్చేసి మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దాంతో అయినా పంపించేస్తాం, లేదంటే ఎయిటీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఓకేనా, లాస్ట్ వీడియోకి తీసేస్తున్నాను. సింపుల్ రూల్స్ ట్రై చేయండి పార్టిసిపేట్ చేయడానికి, మంచి గిఫ్ట్స్ వస్తుంది కదా. ఎప్పుడైతే హండ్రెడ్ లైక్స్ దాటితే అప్పుడు మీకు ఆల్రెడీ చూపించిన నెక్స్ట్ సెట్ అయితే ఇస్తానండి. థర్టీ కమెంట్స్ మాత్రమే ఉన్నాయి. లైక్ చేసిన వాళ్ళు కమెంట్ చేయండి.
గెలుచుకుంటాం కదా. అండ్ ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ట్వంటీ లైక్ బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టారు ఇందు శ్రీ గారు. కంగ్రాచులేషన్స్ అండి and thank you so much. And give away రాని వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ కూడా thank you so much once again. ఇదిగోండి మీ గివ్ అవే బ్యూటిఫుల్ వంకీ రింగ్ అండి. కంప్లీట్ వైట్ స్టోన్స్తో చాలా బాగుంటుంది. మైక్రో ప్లేటింగ్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అండ్ మీరు వీడియో రిలీజ్ అయిన at least half an hour తర్వాత కంప్లీట్ వీడియో చూసి నాకు మెసేజ్ అనేది చేయాలండి. అప్పుడే వ్యాలిడి వ్యాలిడ్ అవుతుంది, మరీ లేట్ చేయొద్దు. ఓకేనా? Thank you so much అందరికీ కూడా. Thank you so much అండి. బాయ్.